హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ జగన్మాత అందరినీ చల్లగా చూడాలని ఇవాళ ద్వారకామాయి సాయిబాబా గుళ్ళో అన్నపూర్ణాదేవి అవతారం అండి. చక్కగా అందరూ దర్శించుకోండి. మా అమ్మాయి వాళ్ళ బాబుని స్కూల్లో వేస్తే అక్కడ బతుకమ్మ చేశారు. నిన్న నేను బల్కంపేట అమ్మవారి గుడికి వెళ్ళానండి. బల్కంపేట అమ్మవారి ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళాను. అక్కడ నాకు చక్కగా చీర పెట్టి, పూలు ఇచ్చి, పళ్ళు ఇచ్చి, గాజులు ఇచ్చి, బొట్టు పెట్టి నాకు ఇలా పెట్టి ఇచ్చారండి. ఎందుకంటే ఇలా నాకు కిందటి సంవత్సరం కూడా ఇచ్చారండి. ఎవరు ఇచ్చారంటే మా వారు డ్రైవింగ్ చేస్తారు కదండి, వాళ్ళ పాప బల్కంపేట అమ్మవారి గుడిలో ఉంటారండి. నేను ఎప్పుడు వెళ్తాను, వెళ్ళినప్పుడు ఆమె నాకు ఇలా చక్కగా పెడతారండి. అది నా అదృష్టం అనుకుంటున్నాను. అది నా అదృష్టం అనుకుంటానండి. నా పెద్దలు చేసిన పూజలు నాకు ఇలా ఫలించినాయి అనుకుంటాను. ఇలా మన ద్వారకామాయి నగరు సాయిబాబా గుళ్ళో ప్రతి సంవత్సరం కూడానండి ఇలా చక్కగా మరి పూజ చేస్తారు. మన శివాలయం పూజారి గారు శివాలయంలోనే అమ్మవారిని మరి ప్రతిష్ఠిస్తారు. బ్రహ్మను పెడతారు, అమ్మను పెడతారు, పరమేశ్వరుడికి మరి ఆ అమ్మవారికి ఇలా పూజలు, కుంకుమ పూజలు ఈ 9 రోజులు కూడా పొద్దున సాయంకాలం కుంకుమ పూజలు ఉంటాయండి. అందరూ కూడా దగ్గరగా ఉన్న గుడికి వచ్చి చక్కగా పూజ చేసుకుని మనం కావలసినట్టుగా పూజారి గారితో చెప్పి చేపించుకుని మంచిగా దర్శనం చేసుకోవచ్చండి. అమ్మ ఎక్కడైనా ఒకటే, మరి మనం ఎంత దూరం వెళ్ళినా మన అమ్మ ఒకటే. అలాగే మన తల్లిలాగానే మన ఇంటి దగ్గర ఉన్న గుడిలో కూడా మనం పొద్దునో సాయంకాలమో మన వీలు కుదుర్చుకుని చక్కగా వెళ్ళి 51 రూపాయనండి, 50 రూపాయలే చక్కగా కుంకుమ పూజకి తీసుకుంటున్నారు. కుంకుమ వాళ్ళే ఇస్తున్నారు. పళ్ళు ఫలం మనం ఏమన్నా తీసుకెళ్ళి కొబ్బరికాయ మన ఇష్టం వచ్చినవి దేవుడికి అమ్మవారికి ఇచ్చుకోవచ్చండి. ఇలా మా ఫ్రెండ్సు మరి గుడి ధర్మకర్తలు అందరం కలిసి ఇలా పూజ చేసామండి. కుంకుమ పూజ నిన్న సాయంకాలం. నిన్న పొద్దునేమో బల్కంపేట అమ్మవారి గుడికి వెళ్ళి పసుపు కుంకుమ అందుకున్నాను. ఈ సాయంకాలం ఏమో మా గుడికి దగ్గర మా కాలనీలో మరి ఇట్లా వెళ్ళి మేమందరం కూడా చక్కగా పూజ చేసుకున్నామండి. నా పక్కన కూర్చున్నామి మా వారు డ్రైవింగ్ చేసే వాళ్ళ మేడం అన్నమాట. ఇలా మనం పెద్దల్ని గౌరవించుకుంటా మనం పూజ చేసుకుంటా ఉంటే మనకి కలగందంటూ ఏది ఉండదండి.
అది ఈ తరం పిల్లలకి అర్థం కావటం లేదు. మరి మనం ఇలా వీడియోలు తీసి పెట్టడం వలన మనుషుల్లో కొంత మార్పు వస్తుంది. ఎందుకంటే మన కాలనీలోనే చక్కగా కుంకుమ పూజ జరుగుతుందండి. మన గుడిలో ద్వారకామాయి సాయిబాబా గుడిలో చక్కగా అందరూ వచ్చి పూజని చక్కగా ఇలా చేసుకోండి. ఉదయం సాయంకాలము ఇంత చక్కగా మనకి ఇన్ని రకాలుగా పూజకి తయారు చేసి పెట్టి మరి శివాలయంలో పూజారి గారు ఇంత కష్టపడుతుంటే మనందరం ఇంట్లో కూర్చుని ఎందుకండి, సాయంకాలము పొద్దున వెళ్ళండి, దయచేసి వెళ్ళి కుంకుమ పూజ చేసుకోండి, చక్కగా అమ్మని దర్శించుకోండి. అష్టైశ్వర్యాలు ఇస్తుంది ఆ తల్లి, కొంగు బంగారం అయ్యి మనకి కొలువు ఉంటుంది. అయితే మరి నేను ఇవాళ వంటలు ఏం చేశాను, మరి ఈ వారంలో పెట్టలేదు కదండి, పెడుతున్నాను చూడండి. నేను ఇవాళ గుమ్మడికాయ పులుసు చేశానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మటుకి చూసి ఒక లైక్ చేయండి. ఎందుకంటేనండి ఈ వీడియోలు అందరూ చూస్తారు కానీ పాపం లైక్ చేయటం అంటే ఇష్టం ఉండదో ఏంటో. ఒకవేళ లైక్ చేయటం వల్ల నేనేమన్నా మంచి అభివృద్ధిలోకి వెళ్ళిపోతానేమో దీనిలో అనుకుంటున్నారో మరి ఏంటో నాకైతే అర్థం కావటం లేదండి. మీరైతే తప్పకుండా మనసున్న వాళ్ళు, మనసు కలిగిన వారు, మనసిరిగిన వారు, అమ్మని కొలిసేవాళ్ళు, నన్ను ఆదరించేవాళ్ళు అందరూ కూడా నా వీడియోలు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఒక బాండి పెట్టుకున్నాను పొయ్యి మీద, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోండి, చక్కగా తాలింపు పెట్టుకోండి, నూనె సరిపడిన వేసుకోండి. గుమ్మడికాయ ముక్కల మీద చెక్కు తీయకోకుండా ముక్కలు కట్ చేసి మనం శుభ్రంగా కడిగేసి ఆ ముక్కల మీద ఇలా ఉప్పు కారం పసుపు వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇంతలో ఒక నిమ్మకాయ సైజు గుమ్మడికాయ కూర మీరు ఎంత అనుకుంటున్నారో క్వాలిటీ దాన్ని బట్టి నిమ్మకాయ సైజా కాతి లేకపోతే దబ్బకాయ సైజు మీరు తినే పులుసుకు సంబంధించి ఎక్కువగా చింతపండుని నానబెట్టుకోండి. పక్కన నానబెట్టేసుకున్న తర్వాత చింతపండుని చక్కగా ఈ ముక్కలు అయితేనండి గుమ్మడికాయ ముక్కలు బాగా ఉడకాలండి, ఫ్రై అవ్వాలి. అవ్వటానికి ముందు నేను చింతపండు పులుసు పోయకోకుండా నీళ్లు పోసి మూత పెట్టి మగ్గ పెడతానండి. చింతపండు గోరువెచ్చటి నీళ్లు పోసి నానబెడతాను. చక్కగా నానిన తర్వాత ఆ పులుసును కూడా మనం చక్కగా పోసి సిమ్ములో పెట్టుకుని మనం చేయటం వల్ల ఈ కూర అసలు ఎంత తిన్నా కొద్దీ తినబుద్ధి అవుద్దండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా సరే దోశల్లోకి కానీ చపాతీల్లోకి కానీ కూడా చాలా బాగుంటుంది.
పొద్దున వండుతాం అనుకోండి, సాయంకాలం ఈ కూర ఇక చెప్పే వద్దు, అంత టేస్ట్గా అంత కమ్మగా ఉంటుందండి. పులుసు కూడా పోసేసాను. కొద్దిగా బెల్లం ముక్కేసుకోండి. బెల్లం వేస్తేనే ఈ కూరకి రుచి, టేస్టు. కొత్తిమీర కంపల్సరీ, కరివేపాకు ఇలాంటి గుమ్మడికాయ పులుసు, సొరకాయ పులుసులు పెట్టుకున్నప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి నెక్స్ట్ ఇంకో కూరలోకి వచ్చేసామండి. మరి కూరలన్నీ చూపించాలి కదండి, చూపించకపోతే మన వీడియో ఎవరు చూస్తారు చెప్పండి. అసలే మనది వంటల ప్రోగ్రాము. అయితే ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తాలింపు దినుసులు వేసి కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా నేను తిప్పినట్టు అలా ఫ్రై చేసేయండి. పక్కన ఒక గుప్పుడు శనగపప్పు చక్కగా బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకుని కూర వండుకోవటం వల్ల అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. నేను ఉదయాన్నే వంట చేస్తాను కదండి, పొద్దున పూట స్నానం అయిపోయి మంచిగా ఉంటాను కదా, అప్పుడు ఏం చేస్తాను, ఒక అగరొత్తి తొలగించుకుంటాను అనమాట. ఇంతలో చక్కగా సన్నగా తరిగిన వంకాయలు వేసేయండి. ఆ తాలింపులు పసుపు, ఉప్పు వేయండి. ఏ కూరకైనానండి ఫస్ట్ తాలింపు వేసిన తర్వాత పసుపు, ఉప్పు మనం వేయటం వల్ల కూర ముక్కలు వేయంగానే తొందరగా మగ్గుద్దండి. ఒకవేళ మగ్గలేదనుకోండి, ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసి మగ్గిన తర్వాత మనం ఏమి వేయాలనుకుంటున్నామో అవి వేసుకోండి. ఇంతలో కొద్దిగా గరం మసాలా పట్టానండి, అయిపోయింది. దీనిలో ఏం వేసానంటే చెక్క, లవంగాయి, మరి యాలుక్కాయి, ధనియాలు వేసానండి. అంతేనండి, ఏం వేయలేదు. అలా వేసి లవంగాయి, యాలుక్కాయి, ధనియాలు, మరి చెక్క వేసి పట్టేసిన పొడి జల్లేసానండి. కొద్దిగా వాటర్ పోసాను. ఆ శనగపప్పు ఉడికిన తర్వాత శనగపప్పును కూడా వేసేసి సిమ్లో మూత పెట్టేశాను. మరి టిఫిన్ చేయాలి కదండి. ఈ దోశల పిండి, ఇడ్లీ పిండిలు అయిపోయినాయి. మనం ఇంకా ఎక్కువగా ఇంట్లో బొంబాయి రవ్వ కన్నా గోధుమ రవ్వ ఇష్టపడతారు. మా ఇంట్లో మా అబ్బాయి కానీ మా వారు కానీ గోధుమ రవ్వ అంటే ఇష్టం. ఒక చిన్న గ్లాసు రవ్వ వేసి మా ముగ్గురికి గోధుమ రవ్వ ఉప్మా ఫస్ట్ క్లాస్గా చేసేసానండి. పల్లీలు అయితే వేసాను, జీడిపప్పులు అయితే వేయలేదు. ఎతకమాకండి, కామెంట్ బాక్స్లో పెట్టబాకండి. మరి అంతే కదా, ఏముందా అసలు ఏం వేసిందా అని చూస్తారు కదా మీరు, అదనమాట. సింపుల్గా ఉప్మా చేసేసానండి. చక్కగా కాఫీ కలిపి ఇచ్చేయమన్నారు, కాఫీ కలిపి ఇచ్చాను. కమ్మటి కాఫీ తాగేశారు. నేనైతే ఉదయాన్నే పూజ చేసేసుకున్నాను.
ఇంతలో కొద్దిగా జావ కాసేసాను. ఇవన్నీ ఇక లేడీస్కి చెప్పొద్దు కదండి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి పని అనేది కామన్ అండి. ఉదయాన్నే జావ కాసేస్తాను. అది మట్టికి బ్రష్ చేసుకోగానే ముందు కాఫీ కన్నా టీ కన్నా ముందు జావ తాగేస్తాము. తర్వాత కాఫీయో టీయో తాగుతాం. లేదు టీ తాగామంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత ఈ సెక్షను మొదలు పెడతాం అన్నమాట. ఇంకా లేచిన కాడి నుంచి పొయ్యిలు శుభ్రాలు చేసుకోవటాలు, వండుకోవటాలు, ఇలా సర్దుకోవటాలు, మరి షింకులు క్లీన్ చేసుకోవటాలు ఏముంటాయండి. ఎన్నిసార్లు వీడియో చేసినా బట్టలు ఆరబెట్టుకోవటాలు ఇవే కదా మనకి లేడీస్కి. ఇక ఈ దసరా అన్నాళ్ళు వీలైన మట్టికి అందరూ ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుని చక్కగా గుళ్ళోకి వెళ్ళి కుంకుమ పూజ చేసుకోండి. లేదు అమ్మను పెట్టుకున్నాము చక్కగా చేసుకుంటాము అంటే ఈ 9 రోజులు 9 రకాలుతో స్వీటో పెట్టుకుని అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఇక్కడ హైదరాబాదులో బతుకమ్మ పండగ బాగా చేస్తారండి. ఫస్ట్ రోజు అమావాస్య వెళ్ళిన తర్వాత మార్కెట్కి వెళ్తే అసలు ఇవన్నీ పెడతారండి. ఎందుకంటే మన రైతు బజారు మార్కెట్ అంతా శుభ్రంగా తుడిచేశారు కదండి ముందు, పూలు వాళ్ళు ఎవ్వరు లేరు. వీళ్ళు మట్టుకి బతుకమ్మ పండగ ముందు రోజు తెచ్చుకొని ఇలా పెట్టుకున్నారండి. గుమ్మడికాయలు కొడతారు ఇక్కడ, చక్కగా తీ గుమ్మడికాయలు పెడతారు, ఇవన్నీ చేస్తారండి. ఇలా చేయటం వల్ల మనకి చాలా మంచిదని గుమ్మంలో గుమ్మడికాయలు కొట్టుకుంటారు. రకరకాలుగా పూజలు కంపల్సరిగా చేసుకుంటారండి. కానీ మనకి సంక్రాంతికి చేసుకుంటారు ఆంధ్రాలో. ఇక్కడ దసరాకి మట్టుకి అసలు ఎంత బాగా చక్కగా అమ్మవారిని ఇలా బతుకమ్మ పువ్వులు తెచ్చుకుని కలర్స్ కలర్స్గా బంతి పువ్వులతో, తంగేడు పువ్వులతో అమ్మవారిని అలంకరణ చేసి ఒక ప్లేట్లో చక్కగా పూజ చేస్తారండి. స్కూళ్ళల్లో కూడా చేస్తారు, గుళ్ళల్లో చేస్తారు. అసలు ఇక విజయదశమి రోజు లాస్ట్ రోజు అయితే మరీ అసలు బీభత్సంగా ఉంటుందో మీకు చూపిస్తాను. ఆ తల్లి ఓపికిస్తే అన్నీ చూపించాలని ఉందండి నాకు. ఇలా బాదం తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఈ బాదం పప్పులు నేను ప్రతిరోజు కొద్దిగా నానబెడతానండి. తలొక 2, తలొక 3, దానిలో ఎన్ని ఉన్నాయన్నీ ముగ్గురం తింటాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరం తింటాం అన్నమాట. అలా ఇంకొక రోజు ఇలా పొద్దున్నే దోశలు వేసానండి. ఇక దోశలు అంటే చెప్పొద్దు కదా, దోశల ప్రియులకి దోశలు అన్నమాట.
కమ్మటి దోశలు వేసేసేసి మరి కమ్మ కమ్మగా చట్నీలు చేసేసి పెట్టేసామనుకో అందరికీ సంతోషం అండి. బాక్సుల్లో సదిరేయాల. మరి ఆ బాదం పప్పులు ఉన్నాయి కదండి, అవి నానబెట్టిన తొక్కు తీసి అక్కడ పెడితే తలకు రెండు తింటారు. లేకపోతే అవి ఆ టేబుల్ మీదే ఉండిపోతాయండి. ఇలా మొన్న డీమార్ట్లో చిన్న చిన్న బాక్సులు తెచ్చుకున్నానండి ప్లాస్టిక్వి. ఎన్ని కొన్నా కూడానండి వీళ్ళు మర్చిపోతారో నేను పడేస్తానో తెలియదు కానీ ఎక్కడెక్కడే ఉంటాయండి. అలా సదిరి పెట్టకపోతే టిఫిన్ బాక్సులు తీసుకెళ్ళరండి. ఇవన్నీ ఒక దాంట్లో పోయలేం కదా. చూడండి వీళ్ళంతా వెళ్ళిన తర్వాత మనం చేసే పనులు ఎన్ని ఉంటాయో చూడండి. ఆ టేబుల్ దగ్గర కూర్చుని అవన్నీ చేసుకున్నాను. మీకు గుమ్మడికాయ కూర అయితే చూపించాను. ఇట్లా కూరగాయలన్నీ తెచ్చుకున్నానండి. తెచ్చుకుని అన్నీ సదురుకున్నాను. అన్నీ రేటుగానే ఉన్నాయండి. అన్నీ హాఫ్ కేజీలే 20 రూపాయలు 30 రూపాయలు ఉన్నాయి. మరి చుక్కకూర, కరివేపాకు 10 రూపాయలకి పెట్టారండి. ఏదో రైతు బజార్ పుణ్యమా అంట ఇలా బతికేస్తున్నాము. అన్నీ సదిరేసేసి ముందు వాళ్ళని క్యారేజీ పెట్టేసి వాళ్ళని పంపించేసేస్తానండి. ముందు మా వారు, తర్వాత మా అబ్బాయి. ఇవన్నీ నాకు రొటీన్ జీవితం అన్నమాట. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు సదురుకొస్తాను. పొద్దున్నే నాకు చాలా పని ఉంటుందండి. ఈ బట్టలు అవన్నీ మడత పెట్టాలి. ఎన్నో ఉన్నాయో చూసారా బట్టలు, బెడ్షీట్లు అవన్నీ ఉతికానండి. పిల్లలు వచ్చి వెళ్ళారు కదా, బెడ్షీట్లు ఉతికాను, మరి సోఫా కవర్లు గుంజేశాను, అవన్నీ సదిరాను. ఎంత పనో చూడండి లేడీస్కి.